నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఈయన పోలీస్ కస్టడీలోనే ఉండగా తీవ్ర అనారోగ్యానికి, అస్వస్థతకు లోనయ్యారట. మరి ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ఇదే కలకలం సృష్టిస్తుంది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే.
vallabhaneni vamsi ప్రస్తుతం ఈయన జైల్లో ఉన్నారు. పోలీసులు రెండు రోజులు కస్టడీకి కూడా కోరారు నకిలీ ఇళ్ల పట్టణీల పంపిణీ విషయంలో. మరి ఇదే విషయంలో కస్టడీలో ఉండగానే ఈయనకి తీవ్ర అస్వస్థతకు లోనైనట్టు తెలుస్తుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది అంటే ఇది ఒక నాటకం అంటారా, లేదంటే ఆయనకి నిజంగానే అనారోగ్య సమస్యలు ఉన్నాయంటారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. మీరేమంటారు?
ఇక్కడ ఒక మానవత్వం ఉన్న మనిషిగా ప్రజల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటని మనం మాట్లాడాలంటే నిజంగానే అస్వస్థకు గురయ్యాడా, ఆయనకు ఆరోగ్యం కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి నిజంగా అట్లాంటిది జరిగి ఉండిద్ది అనేది మనం ఆలోచిస్తాం. కానీ గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడిన తీరు దాన్ని బట్టి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు డబుల్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే కొడాలి నాని అనే వ్యక్తి, వల్లభనేని వంశీ అనే వ్యక్తి, వీళ్ళ కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేసిన విధానం మనం గతంలో చూసాం. ఎందుకు వస్తుంది గుండె నొప్పి, అరెస్ట్ చేస్తారని భయంతో అని చెప్పేసి కొన్ని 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 జుగుప్సాకరమైన పదాలు, మనం నోటితో చెప్పలేని పదాలు ఉపయోగించిన కొడాలి నాని లాంటి వ్యక్తులు ఆ మాట్లాడిన మాటలు, ఆ వ్యాఖ్యలు ఈ రోజున వల్లభనేని వంశీకి కూడా మరి అవి కూడా వీళ్ళకి కూడా సరిపోతాయి కదా, వీళ్ళకు కూడా అవి అనుసరిస్తాయి కదా, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ ఈ విధంగా విచారణకు రమ్మంటున్నారు. మరి ఆల్రెడీ నేను జైల్లో శిక్ష అనుభవిస్తున్నాను, ఒకవైపు కొన్నిట్లో బెయిల్ వచ్చింది, కొన్నిట్లో నేను బెయిల్కి అప్లై చేసుకుని ఉన్నాము. ఇన్ని విధాలుగా అంటే వీళ్ళు ఎన్ని కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు, ఎన్ని విధాలుగా ఆ రోజున ప్రజలను ఇబ్బంది గురి చేశారు, ప్రజాప్రతినిధులుగా ఉన్న వీళ్ళు ప్రజల పట్ల వ్యవహరించిన తీరు ఈ రోజున చూస్తూ ఉంటే శిక్ష అనుభవించి తీరాల్సిందే ఎవరైనా సరే. గుడివాడలో నన్ను ఓడించే మగాడే పుట్టలేదన్నాడు కొడాలి నాని. ఈ రోజున ఏంటి, లుకౌట్ నోటీసులు ఇచ్చినా కూడా ఎక్కడున్నాడో కూడా అర్థం కాకుండా ఎక్కడో దాక్కున్నాడు. పిల్లిలాగా నక్కాడు, గుంట నక్కలాగా నక్కి నక్కి చూస్తున్నాడు, వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఇట్లాంటి వ్యక్తులను ఏం చేయాలి? ఆ జంతువులతో పోల్చినా కూడా ఆ జంతువులు కూడా సిగ్గుతో తలదించుకుంటాయి. మాతో పోల్చొద్దు, మాకు కూడా కొంచెం తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, బిడ్డల మీద ప్రేమ ఉంది, ఇట్లాంటి వ్యక్తులకు అట్లాంటి ప్రేమ అంటే కూడా తెలియదు, కాబట్టి మా జంతువులతో కూడా వాటిని పోల్చొద్దు అని చెప్పేసి అవి కూడా మొరబెట్టుకుంటాయి చివరికి. ఇట్లాంటి వ్యక్తుల్ని ఏ విధంగా చూడాలి ఈ రోజున ఈ వల్లభనేని వంశీ? మరి ఈయన విచారణలో ఏమైనా సహకరించాడా? గతంలో చూస్తే ఎన్ని విధాలుగా మాట్లాడాడు. నాకు తోడు కావాలంటాడు, నీడ కావాలంటాడు, పడుకోవడానికి మంచం కావాలంటాడు, నాకు భయం వేస్తుంది అంటున్నాడు. అదేవిధంగా అతను ఏదైతే కార్లు ఎన్ని వాడాడో ఆ కార్లు నెంబర్లతో సహా చెప్పినా కూడా అవి ఒప్పుకోలేదు. మరి ఫోన్లు మూడు ఫోన్లు యూజ్ చేశారు కదా, ఏంటంటే అవి ఎక్కడో పెట్టుకుని మర్చిపోయానంటాడు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదైతే వీళ్ళకి ఒకటి ఉంది పాదం, అదే పాడిందే పాట అన్నట్లుగా పాడుతూనే ఉంటారు. మరి ఈ రోజున అతని ఆరోగ్యం క్షీణించడం పట్ల మానవత్వంగా ఉన్న మనిషిగా ఓకే బాలేదా అని అనిపించినా గతంలో వీళ్ళు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే నిజంగానే డ్రామా ఆడుతున్నాడు అనాలి. మరి అంతే కదా, వాళ్ళు చెప్పిన మాటలే కదా. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని మీ మాటలే మీకు ఈ రోజున వర్తిస్తాయి. మరి ఆ రోజున మీరన్న మాటలు ఈ రోజున మీకు ఎందుకు వర్తించవు? మరి మీకు ఒక మా న్యాయమను అప్పుడున్న వాళ్ళకు ఒక న్యాయమా? కాదు కదా. న్యాయం ఎవరికైనా న్యాయమే. మీరు ఖచ్చితంగానే మాట్లాడారు, మీరు నిజమే చెప్పారు. ఏదన్నా ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఒక కేసు నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఈ విధమైన డ్రామాలు ఆడుతున్నారు అన్నప్పుడు అదే డ్రామాలు ఈ రోజున మీరు ఆడుతున్నారని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. మరి ఈ రోజున చూస్తే వల్లభనేని వంశీ నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి వాటిని అక్కడ ఇచ్చేసి వాళ్ళ నుంచి వీళ్ళు ఓట్లు గుంజాలని చెప్పి చూశారు. ఈ రోజున చూస్తే ఏమైంది? అదంతా కూడా నకిలీ అని చెప్పి తేలిపోయింది. మరి దాని మీద కూడా వీళ్ళు ఒకప్పుడు ఎంపీ స్థాయిలో లేకపోతే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఎంత దిగజారిపోయి ప్రవర్తించారు, ఎంత దిగజారిపోయి వీళ్ళ పదజాలం యూజ్ చేశారు, ఎంత దిగజారిపోయి ఒక స్త్రీ లేకపోతే పిల్లలు చిన్నపిల్లలు వింటారు, మనం ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఉన్నాము, మరి వాళ్ళు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడతారని ఇంత కూడా ఇన్సుమంతైనా కూడా ఇంగిత జ్ఞానం లేని వీళ్ళని ఏం చెయ్యాలి అంటే నిజంగా వీళ్ళని ఒక రూమ్లో బంధించి వీళ్ళు ఏదైతే బూతులు తిట్టారో ఆ బూతులన్నీ కూడా వీళ్ళకి వినిపించాలి.
ఇక్కడ ఇంకొక విషయం మేడం, ఇప్పుడు ఏదైతే వల్లభనేని వంశీకి అస్వస్థతకు గురయ్యి వెంటనే హాస్పిటల్కి చేర్చారో, పేర్ని నాని గారు పరామర్శించారో, అదేవిధంగా ఆయన అంటున్నారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీరు అరెస్టులు చేసుకోండి, కానీ చనిపోయే అంత కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు అంటూ పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
మీరు పట్టాభి గారిని తీసుకెళ్ళి ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా వాళ్ళు ఇల్లు ధ్వంసం చేశారు, మరి అది మాత్రం ఆ రోజున గుర్తుకు రాలేదా ఈ మాటల పేర్ని నానిగారికి? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మరి మీ నాయకులకు చెప్పొచ్చు కదా, మీరు అప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నాడు కదా ఈయన, మరి అప్పుడు చెప్పొచ్చు కదా ఈ విధంగా ప్రవర్తించకూడదు, ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు మనం చేయకూడదు అని చెప్పేసి. ఆ రోజున వీళ్ళు చేసింది ఏంటి? ఆ రోజున వాళ్ళు ఇంకా అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా చేశారు. ఈ రోజున ఏం జరుగుతుందంటే న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా రాజ్యాంగం ఏదైతే ఉందో భారతీయ రాజ్యాంగం దాని పట్ల నడుస్తుంది. కాబట్టి దీంట్లో పేరు నాని మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా హాస్యాస్పదం. మీరు తప్పులు చేసి ఈ రోజున ఆ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి పిచ్చి మాటలు మీడియా ముఖంగా మాట్లాడుతూ కుట్రలు కుతంత్రాలు ఇట్లా మాట్లాడటం ఇవన్నీ కొత్త పదాల్లో వినిపిస్తున్నాయి వీళ్ళ నోటి నుంచి వస్తుంటే. మరి మేము భయపడం, మేము పాతిక సంవత్సరాలు మా పరిపాలనే ఉండిద్ది, ఎవడు అడ్డొస్తాడో చూస్తాము, మమ్మల్ని ఓడించే మగాడే లేడని చెప్పి పిచ్చి కూతలు కారు కూతలు కూసిన వీళ్ళని ఏం చెయ్యాలి? ఈ రోజున ఈ విధంగా మాట్లాడుతుంటే నిజంగా ప్రజలందరూ ఒకప్పుడు మీరు చేసింది ఏంటి? ఆ రోజున మీరు సక్రమంగా ప్రవర్తించారా? సక్రమంగా రాజ్యాంగబద్ధంగా మీరు నడిపించారా మీ నాయకత్వాన్ని అంటే ఎక్కడ కూడా వీళ్ళు నడిపించిన తీరే లేదు. మరి వీళ్ళు ఈ రోజున ఏ మొహం పెట్టుకుని మీడియా ముందు మాట్లాడుతున్నారు? వీళ్ళ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఏ విధంగా పెంచి పోషించాడు? రాక్షస ఆనందం పొందారు ఈ రాక్షస మోకంతా. వీళ్ళని ఏ విధంగానైనా సరే రాష్ట్రం నుంచి దూరం చేసేసి జైళ్లకు పరిమితం చేసి వీళ్ళు ఏ విధంగా ఆ రోజున ఇబ్బంది గురి చేశారో ప్రజల్ని, ఎవరైనా సరే అక్కడ వల్లభనేని వంశీనా, కొడాలి నానీనా, లేకపోతే పేర్ని నానీనా, లేకపోతే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, వాళ్ళ మాటలు వాళ్ళకే వినిపించాలి. అప్పుడైనా తెలుస్తుంది మేము ఏం చేసాము, ఏం చెయ్యాలనుకున్నాం, అప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది. ఇవన్నీ చూస్తూ ఉంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎప్పుడైనా సరే నిజం నిలకడ మీద తెలుస్తుంది. అబద్ధం ఎప్పుడూ కూడా అది ఆ ప్రచారం చేసినంతసేపు అయిద్దేమో కానీ నిజం తర్వాత గడప దాటిన తర్వాత తెలుస్తుంది కదా ఎవరిది అబద్ధం ఎవరిది నిజమని. ఈ రోజున వల్లభనేని వంశీ అనే వ్యక్తి గతంలో మాట్లాడిన మాటలు అసలు నోరు తెరిస్తే వాళ్ళు మాట్లాడే విధానం బూతులేనా? ఒక మంచి మాట రాదా మీకు? ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని ఛీ వీడంత నీచుడు ఇంకొకడు లేడు, ఇట్లాంటి వాడు మాకు వద్దు అనుకునే విధంగా చేశారు. గుడివాడల మనండి ఆ నానిని ఏ విధంగా పిచ్చి తిట్లు తిడుతున్నారు. మరి ఏ విధంగా చూడాలి వీళ్ళని? మీ నియోజకవర్గ ప్రజల చేత ఛీ అనిపించుకున్న మీరు ఇంకా బ్రతకటం ఎందుకు అని ఈ రోజున ప్రజలు అడుగుతున్నారు. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షిస్తూ ఏదైతే ఈ రోజున అతను డ్రామా ఆడుతున్నాడా లేకపోతే పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడా, మరి హాస్పిటల్లో కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పరిచి మరి అతనికి ఆరోగ్యం పట్ల ఏం జరిగిందో చూసి వెంటనే కఠినమైన శిక్ష అయితే విధించాలి. ఎక్కడా కూడా వీళ్ళని జాలి, దయ, కరుణ అనేది వీళ్ళ పట్ల చూపించటానికి లేదు అనేది ఈ రోజున ప్రజల నుంచి ఆవేశంగా ఆర్తితో, అంటే ఆవేశం ఉంది, ఆర్తి ఉంది. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని, మీరు ఎక్కడా కూడా జాలి చూపించొద్దు, దయ చూపించొద్దు, మమ్మల్ని నానా చిత్రహింసలు పెట్టారు, నానా విధాలుగా ఇబ్బందులు గురి చేశారు, భయంకరమైన అనుచితమైన వ్యాఖ్యలు చేశారు, ఇట్లాంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు వదిలిపెట్టినా ఒకవేళ బయటకు వచ్చా మేం మాత్రం రాళ్లతో కొట్టి కొట్టి చంపుతామని చెప్తున్నారు. మరి అదే జరిగింది చివరికి వీళ్ళకి. అట్లాంటివి అంతే అంత నీచంగా వాళ్ళ బ్రతుకు కొనసాగింది. ఒక అధికారం ఉందని అధికార మదంతో గర్వంతో విర్రవీగిన తీరు. అసెంబ్లీ ఏంటి, మనం దేనికోసం అది నడుపుకుంటున్నాం? ప్రజల్ని ఎలా పరిపాలించాలి, వాళ్ళకున్న కష్ట నష్టాలు ఏంటి, మరి ప్రజల పట్ల మనకు ఉండాల్సిందేంటి, దాన్ని ఏ విధంగా మనం సంక్షేమ పథకాలతోటి అభివృద్ధితోటి మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన పోయి అక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ బూతులు మాట్లాడుకుంటూ వీధి రౌడీలాగా గూండాలాగా దమ్ముంటే రండి చూసుకుందాం అంటూ ఏ విధంగా వీళ్ళు మాట్లాడారు. వీళ్ళ అధినేత అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మరి అక్కడుండి వికటాట్టహాసం చేస్తూ రాక్షసానందం పొందుతూ అవన్నీ కూడా వీణులు విందుగా విన్నా ఈ వ్యక్తిని ఏం చేయాలి? ఇతని ఆధ్వర్యంలోనే కదా నడిచినవి అవన్నీ. వీటన్నిటికీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఈయన ఇప్పుడు ఈ రోజున ఎవరైనా సరే జైలు పాళ్ళు అవుతున్నా, వాళ్ళు ఈ రోజున శిక్షలు అనుభవిస్తున్నా, బెయిల్ కూడా రాక ఇబ్బంది గురవుతున్నా, దానికంతటికి కూడా కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి. ఇదైతే క్లియర్గా మనం చెప్పుకోవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.